కమిటీ కుర్రాళ్ళు చిత్రం సక్సెస్ తర్వాత కాస్త జోరుగా పెంచారు Niharika Konidela. Pink elephant picture banner మీద ప్రొడక్షన్ నెంబర్ 2ను ఆమె ఇటీవల ప్రకటించారు. ఈ చిత్రంతో మానస్ శర్మ దర్శకురాలిగా పరిచయం అవుతున్నారు. సంగీత్ శోభన్, నయన్ సారిక జంటగా నటిస్తున్నారు. ఈ చిత్రానికి సంబంధించిన పూజా కార్యక్రమాలు బుధవారం అన్నపూర్ణ స్టూడియో గ్లాస్ హౌస్లో ఘనంగా నిర్వహించారు. ఈ సినిమా ప్రారంభోత్సవ వేడుకలో ప్రముఖ దర్శకుడు నాగ్ అశ్విన్, కళ్యాణ్ శంకర్, మల్ది వశిష్ఠ అతిథులుగా విచ్చేశారు. ముహూర్తం సన్నివేశానికి నాగ్ అశ్విన్ క్లాప్ కొట్టగా వశిష్ఠ కెమెరా స్విచ్ ఆన్ చేశాడు. తొలి సన్నివేశానికి కళ్యాణ్ శంకర్ దర్శకత్వం వహించారు. రెగ్యులర్ షూటింగ్ జూలై 15 నుంచి హైదరాబాద్లో, పరిసర ప్రాంతాల్లో జరగనుంది. ఫ్యాంటసీ కామెడీ జోనర్లో తెరకెక్కనున్న ఈ మూవీకి అనుదీప్ దేవ్ సంగీతం అందిస్తుండగా అన్వర్ అలీ ఎడిటర్గా పనిచేయనున్నారు. రాజు ఏడురోలు సినిమాటోగ్రాఫర్గా, పుల్ల విష్ణువర్ధన్ ప్రొడక్షన్ డిజైనర్గా, యాక్షన్ కొరియోగ్రాఫర్గా విజయ్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. త్వరలోనే ఈ చిత్రానికి సంబంధించిన ఇతర విషయాల్ని ప్రకటించనున్నారు.